అందరికీ నమస్కారం. mana kathalu ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. Welcome to mana kathalu channel. మన యొక్క ఈ ఛానల్లో పెద్దలు పిల్లలకి చెప్పడానికి ఉపయోగపడే వ్యక్తిత్వ వికాస మరియు మనోవికాస కథలు, పిల్లల చతురతకు ఉపయోగపడేటటువంటి తెనాలి రామలింగడి కథలు మరియు అక్బర్ బీర్బల్ కథలు, అదేవిధంగా నీతి కథలు మొదలైనవి మన ఛానల్ ద్వారా వీడియోల రూపంలో అందించబడును. మీ యొక్క ఆదరాభిమానాన్ని సబ్స్క్రైబ్ అండ్ లైక్ రూపంలో మా ఛానల్పై చూపించగలరు. మరి ఇంకెందుకు ఆలస్యం? మరి ఆలస్యం చేయకుండా మనం ఈ రోజు కథలోకి వెళ్ళిపోదామా?
Yes, sir.
Yes, sir.
మృగరాజు అడవిలోని జంతువులకు చిత్రలేఖనం పోటీ పెట్టింది. ఆ పోటీకి చాలా జంతువులు హాజరయ్యాయి. నేను ఎలా ఉన్నానో అలాగే నా చిత్రాన్ని ఎవరైతే గీస్తారో వారే విజేతగా నిలుస్తారు, బోలెడు బహుమతులు అందుకుంటారు అని ప్రకటించింది మృగరాజు. మంత్రి ఎలుగుబంటిని ఆ పోటీకి న్యాయ నిర్ణేతగా నియమించింది. పోటీ చూడడానికి అడవిలో జంతువులన్నీ వచ్చాయి. కాసేపటికి చిత్రలేఖనం పోటీ ముగిసింది. ఆయా జంతువులు వేసిన బొమ్మలను మృగరాజు మంత్రితో పాటు మిగతా జంతువులన్నీ పరిశీలించసాగాయి. నెమలి, కోతి మృగరాజు చిత్రాన్ని చాలా అందంగా గీశాయి. ఖచ్చితంగా తమకే బహుమతులు వస్తాయని ఆనందంగా గంతులు వేశాయి. పోటీ చూడడానికి వచ్చిన జంతువులు కూడా ఎలుగుబంటి రెండిట్లో ఏదో ఒక జంతువుని విజేతగా ఎంచుకుంటుందని భావించాయి. విజేత ఎవరో ఎలుగు మృగరాజు చెవిలో చెప్పింది. వెంటనే సింహం ఈ పోటీలో కుందేలు విజయం సాధించిందని ప్రకటించింది. అది విని మంత్రితో సహా మిగిలిన అన్ని జంతువులు ఆశ్చర్యపోయాయి. అదేంటి మృగరాజా, నేను నెమలి కోతి గెలిచాయని చెప్పాను, మీరు కుందేలు పేరు ప్రకటించారు అని అడిగింది ఎలుగు. నా చిత్రాన్ని అందరూ బాగానే గీశారు, కానీ కుందేలు నేను ఇప్పుడు ఎలా ఉన్నానో అలాగే గీసింది. మిగతా జంతువులు నేను మరింత యవ్వనం కనిపించేలా గీశాయి. చూడడానికి అందంగా బాగానే ఉన్నా వాటిని చూస్తే నేను అనే భావన కలగదు. అదే సహజత్వానికి మెరుగులు దిద్దిన దానికి ఉన్న తేడా అంది మృగరాజు. అప్పుడు మిగతా జీవులు కూడా కుందేలు గీసిన బొమ్మను జాగ్రత్తగా గమనించాయి. విషయం అర్థం చేసుకొని మీ నిర్ణయంతో మేము ఏకీభవిస్తున్నాం మృగరాజా అన్నాయి. అన్ని జంతువులు కలిసి కుందేలుకు బహుమతులు అందజేస్తాయి. ఇది ఈ రోజు కథ. ఇలాంటి మరిన్ని కథలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా యొక్క ఈ కథల ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీలా మరో నలుగురితో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించండి. ధన్యవాదాలు. ఉంటాను మరి.